నమస్తే అండి Org Gardeners వీక్షకులందరికీ.
నన్ను అభిమానించే కామేశ్వరి గారు వెతుక్కుంటూ వచ్చాం మీ తోటకి.
నేను <laughs> నేను నిజంగానే నిజంగా ఇది డ్రీమ్ కమ్ ట్రూ అనమాట.
మీరు
నా ఎన్నోసార్లు అనుకున్నాను ఆయన వచ్చి మా గార్డెన్ కూడా షూట్ చేస్తే చాలా బాగుండు అని. అది ఈ రోజు నాకు అసలు నా కల నెరవేరింది అనమాట.
నన్ను బాగా అభిమానిస్తారని, మన వీడియోస్ అన్ని తప్పకుండా మిస్ అవ్వకుండా చూస్తారని.
తప్పకుండా అసలు మిస్ అవ్వకుండా మిస్ అవ్వకుండా చూస్తాను. మీ అమ్మగారి వీడియోస్ అయితే నేను అసలు ఇంకా నా ప్రాణం అనమాట. మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా చూస్తాను. ఈ మధ్య కూడా మళ్ళీ మీరు చేస్తే బాగుండని కూడా అనుకున్నాను.
ఆ, చాలా రోజులైంది, చెయ్యాలి.
కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత చేయలేదు.
అవును.
మీరు వినీత గారు కెమెరా వెనకాల ఉన్నా సరే వినీత గారికి కూడా నేను ఫ్యాన్ని.
ఆ.
ఎందుకంటే ఆవిడ ఈ మధ్య స్టార్ట్ చేసిన వెబ్సైట్ కానీ ఆవిడ కష్టపడే తీరు కానీ ఇంకా చాలా అనమాట. ఒక లేడీ ఎంపవర్మెంట్ ఎలా ఉండాలి అన్నది కూడా తన్ని కూడా చూసి మేము అందరం ఇన్స్పైర్ అవుతూ ఉంటాం. ఎందుకంటే మేము ఏదో గార్డెన్ పెంచేసుకుంటున్నాము, ఏవో పువ్వులు పెంచుతున్నాము, బాగుంటుంది అంతే, మా మా వరకు మా ఇక్కడే ఉన్నాం మేము. కానీ మీరు ఎక్స్ప్లోర్ చేయడం వల్ల మేము నలుగురికి తెలుస్తున్నాము, యూట్యూబ్లో వస్తున్నాము.
ఆ.
అది చాలా చాలా ఆనందం అనమాట. అది మాటల్లో చెప్పేది కాదు. ఇది ఒక ఇరవై ఏళ్ళు పైనుంచండి నాకు gardening ఇంట్రెస్ట్ మొక్కల మీద.
మొక్కల మీద ప్రేమ.
అంటే మా జీన్స్లో ఉంది, మా డాడీ దగ్గర నుంచి ఉంది.
మీది ఎక్కడ ప్రాపర్?
మాది ప్రాపర్ కాకినాడ అండి, కాకినాడే.
కాకినాడ.
మా డాడీ వాళ్ళు రామరపేట ఉండేవారు, ఇప్పుడు లేరు.
ఓకే.
డాడీకి వాళ్ళ ఫో ఫోర్ బ్రదర్స్ కూడా గార్డెన్ చేసి మన ఎగ్జిబిషన్లో చూ చూ పెట్టేవారు ఇవన్నీ మొక్కలు.
ఓఫ్, ఓకే.
ఇక్కడ మన ఫలపుష్ప ప్రదర్శన అని చెప్పి పెడతారు ఇయర్లీ వన్స్.
ఉమ్, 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 ఉమ్.
వివేకానంద పార్క్ ఉంది కదా ఇప్పుడు, అందులో అందులో ఎక్స్ ఎగ్జిబిషన్ పెట్టేవారు.
ఓకే, నాకు ఐడియా లేదు అంతగా. అక్కడికి తీసుకెళ్ళాలా?
అక్కడ మా డాడీ ఎగ్జిబిట్ చేసేవారు మొక్కలన్నిటిని.
ఏ మొక్కలు ఎక్కువ పెంచేవాళ్ళు మీ నాన్నగారు?
నాన్నగారు మొత్తం ఫ్లవర్ ప్లాంట్స్, ఫ్రూట్స్ అన్నీ.
ఆహా.
పెద్ద పెద్ద నాన్నగారు అయితే కేవలం గులాబీలు, ఇలాగే చిన్నది వాళ్ళది డాబా, చిన్న డాబాలో కేవలం గులాబీలు, హైబ్రిడ్ గులాబీలు ఒక డెబ్బై కుండీల్లో పెంచేవారు అప్పట్లోనే.
ఆ, ఆ. అప్పట్లోనే ఎన్నో.
అవి ఇంతెంత సైజు పెంచేవారు, ఎవరిని అసలు ముట్టుకొని ఇచ్చేవారు కదా అది ఆ ఫ్లవర్స్.
ఆ.
ఆయన అలా ఆనందంగా అనమాట, ఎవరైనా కావాలంటే కత్తిరితో మాత్రమే కట్ చేసి ఇవ్వాలి అన్నట్టు ఆ, ఇచ్చేసేవారు.
సో మీ రక్తంలో అది అట్లా ప్రవహిస్తూ వచ్చింది.
ఆ, మా బ్లడ్లో ఉందండి.
నేను చూసినంత వరకు నేను కౌంట్ చేయలేదు, కానీ నేను అనుకోవడం ఒక యాభై అరవై యాభై నుంచి అరవై మొక్కలు పూలతో చూశాను.
యాభై పైనే ఉంటాయండి.
అవి అన్ని రకాల మందారాలు పెంచడం అంటే మామూలు విషయం కాదు. ఈ మందారాలు మహా విపరీతమైన మొక్కలు, పూస్తే మంచిగా ఉంటాయి, అందంగా ఉంటాయి, కానీ వాటికి ఆ పెస్ట్ చాలా తీసుకోవాలి.
కానీ దాని కేర్ కూడా చాలా అండి. ఆ.
మరి ఇన్ని మొక్కలు పెంచడం అంటే సాధారణమైన విషయం కాదు.
నాకు Mealy bugs మెయిన్ అండి, చాలా ఇబ్బంది పెట్టేశాయి ఒక టూ ఇయర్స్ నుంచి. ఆ, ఇంకా లాస్ట్ మీ పెస్ట్ ఆయిల్ కూడా ట్రై చేశాను అనమాట.
మంచి వర్కౌట్ అయింది.
ట్రై చేసిన తర్వాత నాకు వర్కౌట్ అవ్వలేదని కూడా మెసేజ్ పెట్టాను ఆవిడకి. అలా కాదండి, మీరు రెండు రోజులకి ఒకసారి మళ్ళీ మళ్ళీ ఇవ్వాలి, ఇస్తే అవుతుంది అని చెప్పారు.
ఒక్కసారికి పోదు.
ఉమ్, ఆ, అది ప్రస్తుతం స్ప్రే చేస్తున్నాను నేను.
మొక్కలు అయితే పురుగులు లేకుండా ఉన్నాయి,
ఆ, ప్రస్తుతం హెల్తీగానే ఉన్నాయండి.
మొగ్గలు కూడా రాలిపోవడం, వాటికి పెయిన్ అది రావడం, పెయిన్ కూడా వస్తుంది.
పెయిన్
అవేవి లేకుండా హెల్దీగా ఉన్నాయి. మొత్తానికి పనిచేసింది పెస్ట్ ఆయిల్. అంటే మందారాలకి మంచిగా, కూరగాయలకు పనిచేస్తుంది.
పనిచేసిందండి.
నేను వాడుతూ ఉంటా కదా ఇదంతా.
ఆ, మీరు వంకాయలు చూసారో లేదో, మీ గురించి హార్వెస్ట్ చేయకుండానే ఉంచాను మీరు వస్తారని.
అటుపక్క అక్కడ అంతా నేను వస్తానని చెప్పి మూడు నాలుగు వరుసల్లో ఇలా ఉన్నాయన్నమాట.
ఆ, అన్ని స్టాండ్స్ అన్నీ కూడా ఇంకా సరిపోవట్లేదండి, మళ్ళీ అన్నీ
పొడుగ్గా ఒక ఐదు వందల ఐదు వందల కుండీల వరకు ఉంటాయి.
ఉంటాయండి, ఉంటాయి.
మరి చిన్న గార్డెన్ అంటున్నారు.
<laughs> ఇవి ఫస్ట్ ఇగో ఇలా ఇలాగే అండి, ఈ చిన్న కుండీల్లోనే పెడతాను, సిమెంట్ తొట్టుల్లో కానీ మట్టి దాంట్లో ఏదైనా.
ఇలాగా సిమెంట్ తోటలో.
ఇవి కొంచెం ఎదిగిన తర్వాత దానికి తెలిసిపోతుంది నాకు, దానికి ఆ ప్లేస్ సరిపోవట్లేదు అని ఆ- అక్కడ దాకా షిఫ్ట్ చేస్తాను అనమాట దాన్ని.
ఓకే, మాక్సిమం ఈ పెద్ద సైజు గురించి ఇంకా మన వాళ్ళకి మీరు ఏం చేస్తూ ఉంటారు?
మ్యాక్సిమం పెద్ద సైజు.
ఇదేనా హౌస్ వైఫ్?
నేను హౌస్ వైఫ్ అండి, gardening నా ఇంట్రెస్ట్. తర్వాత నేను స్ట్రే డాగ్స్కి ఫీడ్ చేస్తాను, ఆ, బయట వెళ్ళిపోయే ఆవులు వాటికి ఫీడ్ చేస్తాను. నా డైలీ రొటీన్ అనమాట అది. ఆ, ఇప్పుడు కూడా స్ట్రీట్ డాగ్స్ ఒక ఆరు ఉంటాయి ఇక్కడ. ఆ స్ట్రీట్ డాగ్స్కి వాటికి మూడు పూట్ల భోజనం పెడతాను.
వాటికి
వాటికి నా ఇంట్లో అకామిడేషన్ ఇస్తాను, డాబా మీద పడుకుంటాయి. నా రెగ్యులర్ నేను మార్నింగ్ లేచిన వెంటనే దేవుడిది శ్లోకం ఎలా పెట్టుకుంటానో బయటికి వెళ్ళగానే ఫస్ట్ వాటికి ఫీడ్ చేసి మిగిలిన పని చేసుకుంటాను అనమాట. సర్వెంట్ మేడ్ కూడా లేదు, మిగిలిన పనులన్నీ నెమ్మదిగా వాటికి ఫీడ్ చేసేసిన తర్వాత నేను చేసుకుంటాను. అది నా రొటీన్ అనమాట. అప్పుడు పైకి రావడం, మళ్ళీ gardening పనులు, ఆయిల్ ఏదైనా స్ప్రే చేయడం కానీ వీటికి ఏమైనా ఆ, అన్నీ నేనే చేసుకుంటాను అండి, నేనే చేస్తాను.
అవన్నీ మీరు సొంతంగా చేసుకుంటారు.
వాటికి ఇచ్చే మందులు కానీ ఏదైనా మనం ఏమిస్తా, జీవామృతం ఇస్తానండి, పంచగవ్య ఇస్తాను, ఆ, ఘనజీవామృతం ఇస్తాను, తర్వాత ఏమో ఓడబ్ల్యూడిసి ఇస్తాను, ఆ, ఈ ఆవు పంచకం స్ప్రే చేస్తాను అప్పుడప్పుడు.
ఓకే,
ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇవన్నీ రెగ్యులర్గా చేస్తూ ఆ, ఇస్తూ ఉంటానండి.
అలాగా ఇస్తూ ఉంటారు. ప్రూనింగ్ కూడా చేస్తూ ఉంటారా?
ప్రూనింగ్ కూడా చేస్తాను. ఇప్పుడు మొగ్గలు బాగా ఉన్నప్పుడు మాత్రం చెయ్యను, ఈ అయిపోయిన తర్వాత ప్రూనింగ్ చేస్తాను.
మందారాలకు తప్పదు, అయిపోయడం అయిపోయిన తర్వాత
ఇది గాంధీనగర్ అండి.
గాంధీనగర్.
గాంధీనగర్ రైతు బజార్ వీధి అంటే బాగా ఫేమస్.
చెప్తారు. ఇవన్నీ వెరైటీ వెరైటీ మందారాలు. ఈ కొన్ని కలెక్షన్స్ అయితే చూడండి చూడండి పింక్ ఇవి అవే.
అది రేర్ కలె కలెక్షన్ అండి అది.
ఇవన్నీ ఇంకా కొన్ని ఇంకా చాలా ఉన్నాయి, అన్ని చూపిద్దాము.
అది అది రేర్. తప్పకుండా.
అవన్నీ ఎట్లా ఎక్కడ కలెక్ట్ చేస్తారు మీరు ఇవంతా?
ఈ కాకినాడ మొత్తంలో ఒక ఐదారు నర్సరీలు ఉంటాయండి నాకు తెలిసినవి.
ఉమ్.
వాళ్ళు ఖచ్చితంగా ఫోన్ చేస్తారు, మేడం గారు కొత్త కలెక్షన్ వచ్చిందని.
మీరు తెచ్చేసుకుంటారు ఇంకా
నేను వెళ్ళి తెచ్చేసుకుంటాను. ఇంకా ఇంకా నేను కలెక్ట్ చేయనివి చాలా ఉన్నాయి వెరైటీస్.
వస్తాయి ఇంకా పోను పోను.
అంటే కొన్ని ఆల్రెడీ ఇంతకు ముందు ఉన్నవి మళ్ళీ వెరైటీ రిపీట్ అవ్వట్లేదండి నర్సరీస్లో కూడా.
ఆ, మీ పేరు సార్ ఏం చేస్తూ ఉంటారు?
సార్ రియల్ ఎస్టేట్ అండి,
సార్ వస్తే బాగుండే కింద రియల్ ఎస్టేట్ చేస్తారు సార్.
రియల్ ఎస్టేట్ చేస్తారు. అయినా ఈ మధ్య హెల్ప్ చేస్తున్నారు నాకు.
సార్ పేరు?
సార్ పేరు రామకృష్ణరాజు.
రామకృష్ణరాజు గారు నమస్తే అండి. మా వీడియో అప్పుడు ఆ, వినీతకి లెగ్ యాక్సిడెంట్ అయిందని చెప్పింది, చూసి బాధపడ్డా అని చెప్పారు.
అవునవును అవును.
అందరూ అది చెప్తుంటే నా నేను అనవసరంగా చేశాను, ఇంతమందిని బాధ పెట్టానేమో అనిపిస్తుంది ఒక్కోసారి.
ఆహా లేదు లేదండి. ఇప్పుడు మన కుటుంబం అన్నాక మన బాధని చెప్పాలి, మన సంతోషాన్ని చెప్పాలి.
నా
మన సంతోషాన్ని చెప్పకపోయినా పర్వాలేదు, మన బాధని ఎప్పుడు చెప్పాలి చెప్పాలండి.
ఉమ్.
నేను అదే కోరుకుంటా. నా ఫ్రెండ్స్కి కూడా నేను ఫస్ట్ చెప్పేది ఏంటంటే, మీరు నన్ను పేరెంటానికి పిలవక్కర్లా, మీ ఇంట్లో ఏదైనా కష్టం వచ్చినప్పుడు పిలవండి. మీరు హ్యాపీగా ఉండి పేరెంటం చేసుకుంటున్నప్పుడు నన్ను పిలవకపోయినా నేను ఫీల్ అవ్వను. మీ ఇంట్లో కష్టం వచ్చి ఏదైనా ఆపద వస్తే నేనున్నాను అని పిలవండి అనే చెప్తాను ఎవరికైనా.
ఆ.
ఒక బాధ అన్నది నలుగురితో పంచుకోవాలండి.
ఆ.
సంతోషం మీరు పంచుకోకపోయినా పర్వాలేదు, మీ బాధని పంచుకోవాలి.
చాలా దగ్గర అయ్యాము అది చెప్పడం వల్లనేమో ఎంతమంది కనెక్ట్ అయ్యానేమో.
<laughs> నిజంగా అది ఆ బాధని ఎప్పుడు కూడా ఎక్స్ప్రెస్ చేసేయాలండి.
అంటే అది
లోపల మనం ఎంత దాన్ని అణిచిపెడితే అంత మనకి ఇంకా బాధగానే ఉంటుంది.
ఉమ్. తోట ఇది పెట్టి ఎన్నాళ్ళు అవుతుందండి?
ఇది ఈ ఇంట్లోకి వచ్చి పదిహేను సంవత్సరాలు అయిందండి.
పదిహేను ఏళ్ళ నుంచి.
పదిహేను ఏళ్ళ నుంచి ఉంది.
అప్పటి నుంచి ఇన్ని బెడ్ అంటే ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ యాడ్ చేసుకుంటూ వెళ్ళారా లేకపోతే
ఈ ఇంట్లోకి వచ్చేసరికి నాకు ఒక రెండు వందల యాభై కుండీలు ఉంటాయండి అప్పటికే.
అప్పటికే? ఇవి ఇవి అవే అనుకుంటున్నాను నేను, ఈ సిమెంట్వి.
ఇవన్నీ అవే అండి. ఈ సిమెంట్ కుండీలన్నీ అవే. ఇంకా పెద్ద సైజు సిమెంట్ కుండీలు ఉండేవి, అవి చెప్పాను కదా తీసేసాను, కింద పెట్టేశాను.
ఆహా.
మీకు మెట్ల మీద రెండు కనిపిస్తాయి, ఆ సైజు పైన ఉండేవి.
ఆ, వస్తుంటే కనిపించాయి. ఓకే,
అయితే మరీ వెయిట్ మనం పెట్టేస్తున్నాము అని చెప్పి నేనే, వాళ్ళు ఏం అనలేదు, నేనే <laughs> తీసేసి ఆ తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఇవి మనకు అందుబాటుగా వచ్చేసాయి కదా, అది స్టాండ్లు చేపించానండి.
అందుకని ఓకే. ఈ స్టాండ్లు చేపించారు ఇక్కడ?
ఇక్కడే ఇక్కడే చేపించాను.
టూ స్టెప్స్ స్టాండ్స్ మంచిగా చేపించి మొత్తం అంతటా ఉన్నాయి. ఈ లైన్ ఉన్నవి, ఆ లైన్ ఈ లైన్ దాదాపుగా ఉన్నాయి.
ఇంచుమించు ఉంటాయండి. టూ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఉంటుందండి, square yards.
Two hundred square yards, రెండు వందల గజాల ఇల్లు, పొడుగ్గా ఉంటుంది అనమాట లోపలికి.
రెండు పొడుగు.
మస్తు ఎవరైనా పార్క్ లాగా <laughs> షూటింగ్ చేసుకోవచ్చు తెలుసా, మూవీ షూటింగ్స్ ఏమన్నా, అంత బాగుంది.
ఫస్ట్ అన్ని పువ్వులే అండి.
ఉమ్.
తర్వాత ఈ తులసి వనం నాకు ఇష్టం, చాలా ఇంట్రెస్ట్ అనమాట. నా ఈ తులసిలు ఎక్కువ పెంచుకోవాలి అని. ఇది కాశీ తులసి అండి.
ఇది
అంటే మింట్ తులసి అవన్నీ పెట్టాను కానీ అవి సర్వైవ్ అవ్వలేదు.
ఓకే.
ఎక్కువ ఇందులో ఉన్నది లక్ష్మీ తులసి, కృష్ణ తులసి ఉంటాయి.
ఓకే.
అది కాశీ తులసి.
ఇవి ఎందుకన్నా వాడతారా అండి ఈ కాశీ తులసి?
కాశీ తులసి కూడా పూజకి వాడతారండి.
ఇవన్నీ మరి ఇక్కడ పెడితే మిగతా కుండీల్లోకి వచ్చేస్తాయిగా గింజలు.
అవన్నీ వచ్చిన వాళ్ళని గ్యాదర్ చేసి మళ్ళీ ఇందులో వేస్తానండి. ఇవన్నీ గింజలన్నీ మనం కలెక్ట్ చేసి మళ్ళీ అందులో వేస్తే మళ్ళీ ఇవి ముదిరిపోయే టైంకి అదంతా మళ్ళీ వస్తుంది. ఇది కూడా ఏం అవ్వదు.
అంతే ఉంటది. షేడ్ నెట్ మొత్తం వేయించిరా ఇక్కడ వరకేనా?
మొత్తం వేయించానండి.
ఉమ్.
మొత్తం వేయించిన తర్వాత ఎండ అసలు తగలక ఫ్లవర్స్ సరిగ్గా రావట్లేదని అవన్నీ తీపిచ్చేసాను.
ఉమ్మ్.
అంటే కొంచెం కొంచెం చిరిగాయి, ఇంకా తీపిచ్చేసాను అనమాట.
ఉమ్.
ఇది ప్రస్తుతం కొంచెం ఉంచాను షేడ్, ఎందుకంటే ఓడబ్ల్యూడిసి అది కలిపినప్పుడు ఇక్కడ పెట్టుకోవచ్చు కదా.
ఓకే.
ఇది రెయిన్ వాటర్, వర్షం వాటరు, అలాగా దీన్ని ప్రిజర్వ్ చేసుకుంటాను నేను.
వర్షం వాటర్. మీరు ఎక్కడ కలెక్ట్ చేస్తారు వర్షం వాటర్? కిందనా?
దీంట్లోంచి పడుతుందండి,
ఇది దీనిలోంచి పడిందా?
దాంట్లోంచి పడింది అక్కడ పెట్టుకుని అది దారగా పడుతుంది కదా, దాన్ని వేస్ట్ అవనివ్వకుండా ఈ డ్రమ్ కాకుండా ఇంకో డ్రమ్ కూడా ఉంది కింద పెట్టాను, అది ఖాళీ అయిపోయింది.
ఆ. ఆ.
అలాగ రెండు డ్రమ్ములు కలెక్ట్ చేసుకుంటాను. తర్వాత ఈ టబ్బుల్లో కలెక్ట్ చేస్తాను. రెయిన్ వాటర్ వేస్ట్గా పోకుండా వాటి కింద పెట్టుకుంటాను అనమాట.
ఎన్ని
చంద్రకాంతాలండి, ఇప్పుడు చిన్నప్పుడు ఉండేవి.
అదే సైడ్. ఆ, ఇది yellow colour Chandrakanta, evening పూస్తాయి, ఫోర్ ఓ క్లాక్ ఫ్లవర్స్ అంటారు.
Yellow, evening yellow, white, pink, orange,
ఇది red, white అన్నీ ఉన్నాయి.
ఒక ఐదు కలర్స్ ఉంటాయండి. ఇవన్నీ పసుపుల రకాలండి.
ఆ.
లకాడాన్ పసుపు, కస్తూరి పసుపు, తర్వాత మామిడి అల్లం.
ఉమ్.
దీనికి ఒక పదేళ్ళ పైన వయసు ఉంటుందండి.
పదేళ్ళ నుంచి దాంట్లోనే ఉందా?
పదేళ్ళ నుంచి దీంట్లోనే ఉంటుంది. ఎండిపోయినవన్నీ కట్ చేస్తుంటే మళ్ళీ కొత్తవన్నీ గ్రోత్ అవుతాయి. ఇది ఇది ఎంట్రన్స్కి బాగుంటాయని చెప్పి మెట్ట తామర అనమాట. ఇది ఒక కలర్ ఆరెంజ్, ఇది రెడ్, ఇది ఆరెంజ్, అది రెడ్.
ఇక్కడ ఉంది ఏంది? మ్మ్హ్మ్. ఏ ఒకటే ఒకటా మూడు రెండు మూడు మొక్కలు ఉన్నాయి.
ఒకటే రెండు రెండు మొక్కలండి, రెండు మొక్కలు.
అసలు చూడండి ఎంత విపరీతంగా వచ్చాయి కాయలు. కేజీ ఉంటాయి అప్పుడు కట్ చేస్తే అన్నీ అంత.
<laughs> మీరు చెయ్యాలని అట్ట పెట్టాను. ఇది కూడా చూడండి చాలా ఉంటుంది నిండా.
వావ్. పెస్ట్ ఏం లేకుండా మంచిగా వచ్చాయండి వంకాయలన్నీ.
స్టెప్స్ స్టాండ్ గడ్డి గులాబీ గురించి చేయించాను.
ఓకే. ఇవన్నీ చిట్టి చిట్టి చామంతులు, చిన్న వెరైటీలు, బుజ్జి బుజ్జి చామ అసలు బొకేలాగా ఎట్లా పోయించారు, ఎంత బాగా వచ్చాయి చూడండి పూలు, కలర్స్.
ఇవన్నీ నర్సరీలో తెచ్చినవండి, ఇవన్నీ నర్సరీలో తెచ్చినవి.
అండ్ ఇవి కూడా స్టెప్స్ వైజ్. అవును, ఈ స్టాండ్స్ మీరు
ఈ స్టాండ్ నేను చెప్పి చేయించుకున్నానండి. ఇది ఆ సైజులో కావాలి, ఈ కుండీలు పట్టేంత కాదు.
మీకు ఆ సైజులో కావాలి అంటే ఈ కుండీలు పట్టేంత. ఉమ్.
నాకు గడ్డి గులాబీ ట్రేస్ లాంటివి ఫిఫ్టీ రూపీస్ టబ్స్ ఉంటాయి కదా, అవి పెట్టడానికి నాకు కావాలని ఆ సైజ్ చేపించాను.
ఆహాహా. వీటికి పనికొచ్చింది ఇది.
అవి పెట్టేశాను, అవి సీజన్ అయిపోయింది కదా, అది అయిపోయింది. చామంతులు వచ్చాయి కదా, మళ్ళీ చామంతుల్ని సెట్ చేశాను. ఇది తైవాన్ జామ్ అండి, చాలా పెద్ద పెద్ద కాయలే కాసాయి.
అందంగా అసలు
అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పిండి పడుతుంది. చిన్న మొక్క, ఇంత మొక్క మీరు నిన్న వెళ్ళిన అన్నవరం నుంచి తెచ్చుకున్నాను నేను.
వీటిని. ఆహా.
అక్కడ వాళ్ళు పీకి పడేస్తుంటే తెచ్చుకుని దాన్ని ఎల్లో పూలు వస్తాయి, చాలా అందంగా ఉంటాయి.
<laughs> ఇవి ఎల్లో పూలు వస్తాయి కదా, దీని పేరు ఏమంటారు మరి?
ఇదంతా పూస్తే చాలా అందంగా ఉంటాయి. ఇది ఒక పువ్వు ఉంది.
ఇదిగోండి ఇట్లా చిన్న గడ్డి చామంతి లాగా ఇలాగా.
ఎందుకంటే ఈ హ్యాంగింగ్ పాట్స్ పెట్టడానికి, ఆ జాజి పందిరి ఎక్కించడానికి, అలమండ అలమండ అయితే ఒక సిక్స్ వెరైటీస్ ఉన్నాయి.
ఆ! ఈ కలర్ ఇది రేర్ కలర్ లాగా ఉంది. గంధం కలర్. ఇది.
వైపు అటువైపు ఉన్నది ఎల్లో. ఇది మీ వీడియో చూసిన మరుసటి రోజే నేను ఆర్డర్ పెట్టేశాను.
ఈ వీడియో చేసినప్పుడు.
వీడియో చేసినప్పుడు వాళ్ళ నెంబర్ ఇచ్చారు మీరు, స్మార్ట్ గార్డెన్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళది.
ఆ! ఆ! రాజమండ్రిలో ఉంటారు.
వెంటనే వెంటనే ఆర్డర్ పెట్టేసి తెప్పించేశాను.
<laughs>
కొంచెం సైజు కూడా చిన్నది వచ్చింది, పర్వాలేదండి, ఒక ఇంచ్ ట్వంటీ నైన్ రావాల్సిన ట్వంటీ ఎయిట్ ఏవో పైప్స్ వచ్చాయి.
ఆ! చిన్నగా ఎందుకు ఇదే ఉంటది. ఆహాహా!
పర్వాలేదండి, పెద్ద ఏమి వేరియేషన్ ఉండదు అన్నారు.
ఆ! సెట్ అయింది.
సెట్ అయిపోయింది.
క్రీపర్ నెట్ మొన్న తీసుకున్నట్టున్నారు రీసెంట్‌గా తీసుకున్న.
మొన్న తీసుకున్నాము క్రీపర్ నెట్లు.
<laughs>
ఇది ఎన్ని తాళ్ళు కట్టినా అందంగా అనిపించట్లేదు, ఈ క్రీపర్ నెట్ బాగా సెట్ అయింది.
ఇక్కడ ఏం పెట్టాలని? వీటి మీద ఏం ప్యాకెట్ అలా?
ఈ సన్ఫ్లవర్స్ మొన్న పూసి ఇదే. ఇది మాచుపత్రి అండి, ఎప్పుడో పాతకాలం మొక్క.
హ్మ్.
ఇది చామంతి పూల్లో కనకాంబరాల్లో వాటిల్లో వేసుకుని కట్టుకుంటారు.
ఇదేంటిది? ఇది బంతేనా?
బంతి అండి,
వి- వింతగా విచిత్రంగా ఉంది ఇది. ఊకబంతిలా ఉంది, పెద్ద సైజ్ వచ్చింది. ఇంత పెద్ద సైజ్.
ఊక బంతి కాదు కానీ మామూలు బంతి అండి, పెద్ద సైజు వచ్చింది. ఈ శంఖం పూలండి, నిన్న ముద్ద శంఖం వైలెట్.
ఇది ముద్ద శంఖం.
కొవ్వాడలో మీరు వెళ్ళారు కదా వరలక్ష్మి గారు, ఆవిడ ఇచ్చారు సీడ్స్.
ఉమ్. గోడ మీద పెట్టారు కదా, అవతలకి ఏం పడిపోలే ఇప్పుడు, అంటే సిమెంట్ కదా.
పడలేదండి.
ఈ మీ చామంతులకి మందారాలకి కానీ కూరగాయలకి మట్టి ఏమైనా డిఫరెంట్ డిఫరెంట్ కలుపుతారా లేకపోతే ఎలాగా?
మట్టిలోనే నేను ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్, వ్యామ్,
ఉమ్, అవన్నీ మిక్స్ చేస్తారు.
పాస్లోమైసిస్, బవేరియా బ్యాసియానా ఇవన్నీ మిక్స్ చేసి మట్టి పెడుతున్నానండి.
ఉమ్. ప్రాబ్లమ్స్ ఏవి రాకుండా ఉండడం కోసం.
ఏమీ రాకుండా.
అంటే పది పదిహేను ఏళ్ళ క్రితం ఇవి తెలియదు కదా.
అప్పుడే లాస్ట్ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి ఇదే చేస్తున్నాను.
ఓకే, అదే
అంతకుముందు నాకు తెలీదు. అంతకుముందు కౌడంగ్ మెన్యూరు, vermi compost అంతే, ఆ రెండే పెట్టేదాన్ని అంతే అంతే.
మట్టి వర్మి కంపోస్ట్ కలిపి పెట్టేవాళ్ళు. ఇట్లా పువ్వులో పువ్వు వచ్చేది రెడ్ కలర్ వెరైటీ.
అక్కడ మీరు లాస్ట్లో చూసుంటారు గంధం రంగు ఒకటి ఉంటుంది.
అవును, ఇప్పుడు కొత్తగా ఉంది.
కొత్త చుక్కమల్లి అంటున్నారండి, పింక్ చుక్కమల్లి అంటున్నారు, కొంతమంది మధుకామిని అంటున్నారు, ఏవో మేఘమాల మేఘమాల అంటున్నారు.
చుక్కమల్లి అంటారా? కాదా? ఆ, అబ్బో,
ఏవో రెండు మూడు పేర్లు విన్నాను.
మీ దగ్గర ఎప్పటి నుంచి వస్తుంది ఇది?
లేదు, ఈ మధ్య అంటే ఒక సిక్స్ మంత్స్ అవుతుందండి మొక్క తెచ్చి.
ఓకే,
అంటే తేడమే కొంచెం పెద్ద మొక్క తెచ్చుకున్నాను, అది బాగా హెల్తీగా తయారైంది. అది నిత్యమల్లి అండి, రెడ్.
రెడ్.
వైట్ కూడా ఉండేది, ఇప్పుడు లేదు ప్రస్తుతం. ఇదేమో బర్డ్స్ ఫీడింగ్ ధాన్యం
ఓకే, మీరు మూగజీవాలకి ఫుడ్ కంపల్సరీ పెడతారా?
కంపల్సరీ పెడతానండి, నేను తినకపోయినా ఫస్ట్ వాటికి పెడతాను.
<laughs> అంతా వంగ తోట.
ఇవన్నీ వంకాయ వంగ తోట అండి, కవర్లలో పెట్టాను గ్రో బ్యాగ్స్లో.
మీకు వంకాయలు అంటే ఇష్టమా?
వంకాయలు అంటే ఇష్టం అంటే తింటాము,
మీరు ముందు నుంచి కూరగాయలేనా? ముందు నుంచి పూలేనా? కూర కూరగాయలు ఈ మధ్య యాడ్ అయినాయి.
ముందు నుంచి పూలే అండి, ఫస్ట్ నుంచి. కూరగాయలు ఒక త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి యాడ్ అయ్యి, కరోనాకి ముందు నుంచి టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఎక్కువ మాధవి గారు ఇన్స్పిరేషన్, మీరు ఇవన్నీ పండిస్తున్నారు పైన, నేను ఎందుకు పండించలేను అని.
ఓకే ఓకే. <laughs> నేను ఓన్లీ కూరగాయలు ఏమో పెంచుతాం కానీ ఇవి
మీరు కూరగాయలు కూడా తక్కువ మట్టిలో పెంచుతారు, మీరు ఓన్లీ కోకోపీట్లో కూడా పెంచారు కదా మీరు.
ఉమ్, ఉమ్, అది కూడా జరిగింది.
ఓన్లీ కోకోపీట్ పెంచుతున్నారని నాకు చాలా ఆశ్చర్యం వేసింది, మట్టి లేకుండా ఓన్లీ కోకోపీట్లో కూడా పెరుగుతాయా అని.
<laughs>
ఇవన్నీ కూడా టెన్ ప్లస్ ఉంటాయండి వీటన్నిటికీ ఏజ్.
కొంచెం ఎరువు. గన్నేరు పూలు
ఇవన్నీ మొక్కలకి పది ఏళ్ళు పై మాటే, పన్నెండేళ్ళు ఈజీగా ఉంటాయి.
వైట్, ఇవేమో సింగిల్ పెటల్ పింక్ టైప్ ఉంది.
ఇందులో ఒక ఎనిమిది రకాలు ఉన్నాయండి.
ఎనిమిది రకాల గన్నేర్లు.
ఇది ఒకటండి, ఇది ఒక కలరు, ఇది ఒక కలరు, ఇది వైట్ ముద్ద, ఇది పింక్ ముద్ద, ఆ చివరిన రెడ్ ముద్ద ఒకటి ఉంటుంది.
వీటికి ఏమైనా స్పెషల్ పేర్లు ఉంటాయా మన మందారాలలో?
ఏముండవండి, ముద్ద అంటే ముద్ద, ముద్ద రేఖ అంతే అంతే.
ముద్దరాగం అంతే అంటారు కానీ, ఆహా హైబ్రిడ్వి కొన్నిటివి పేర్లు ఏవో ఉంటాయి కదా, అవి ఏమైనా ఉంటాయా?
ల్యాంటన్ మందారాలు అవి అవి మన దగ్గర లేవు. ఇదైతే జూకా మందారం అండి. దీనికి ఒక స్టోరీ ఉంది.
ఏముంది?
ఇది నా చిన్నప్పుడు మా డాడీ పెంచేవారు, నేలలో పెద్ద మొక్క ఉండేది.
అప్పటి నుంచి ఉందా ఇది? అంటే అన్ని ఏళ్ల క్రితం నుంచి నడుస్తుంది.
ఆ నేల క్రితం నుంచి నడుస్తున్న మొక్క అండి ఇది.
ఓకే.
ఇది నాకు చాలా ఇష్టం అనమాట. ఈ దొరుకుతుందా లేదా అని చెప్పి చాలా చోట్ల ట్రై చేశాను.
మీకు
ఆఖరికి నాకు తెలిసిన గార్డెనర్ ఆయన, మన గణపతి గార్డెన్స్ కొవ్వాడ ఉంటుంది కదా, ఆయన చాలా ఫోన్ చేసి హెల్ప్ చేస్తూ ఉంటారు.
ఆహా,
మంచి నేను కలెక్షన్ ఏదైనా చెప్పిందల్లా తెప్పిస్తారు ఆయన. నా కోసం తెచ్చి మీకు పువ్వు పువ్వు పూసిందండి రండి మేడం గారు తీసుకెళ్ళండి అని ఇచ్చారు. చాలా నాకు అంటే మా డాడీతో ఉన్న ఫీలింగ్ అనమాట ఇది.
మీ నాన్నగారు పెంచింది మళ్ళీ మీ దగ్గరకు వచ్చింది. కనకాంబరంలో కూడా కలర్స్ బాగానే ఉన్నట్టున్నాయి.
ఎల్లో ఒక ఫోర్ వెరైటీస్ ఉంటాయండి.
ఇదే ఆహా.
ఇది నాటు,
నాటు కనకాంబరం.
నాటు ఇది, ఇది కూడా నాటే. ఇది లేడీ కనకాంబరం అంటారు. ఇది ఎల్లో. ఇది ఐశ్వర్య కనకాంబరం ఏదో పేరు చెప్పారండి, సౌందర్య కనకాంబరం. అది దేశవాళీ రెడ్. ఇది చాలా పువ్వులు పూస్తుంది, ఒక ఇరవై పువ్వుల దాకా పూస్తాయండి ఒక్కొక్కసారి.
ఇక్కడ ఉన్నాయి పూలు, ఇదిగోండి. ఓకే, కంటిన్యూస్గా పూలు పూయడానికి ఏం చేస్తారు?
ఇది కూడా మా ఫ్రెండ్ వరలక్ష్మి గారు ఇచ్చిన కొమ్మని ప్రాపగేట్ చేసి బాగా పెద్ద సైజు పెంచుకున్నాను అలా మందారం.
మందారం. ఈ ఇది కనకాంబరం డిఫరెంట్గా ఉంది.
ఇది లేడీ కనకాంబరం, ఇక్కడ ఉన్నది అక్కడ ఉన్నది ఒకటి.
ఇది ఆరెంజ్, దీంట్లో కొంచెం ఇంకొక షేడ్.
ఇది ఎల్లో,
ఇది వైట్ కనక వైట్ మందారం, చిన్న చిన్న వెరైటీ వస్తుంది.
వైట్ వైట్ మందారం.